మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారు గతంలో ఇక్కడ పనిచేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు కాబట్టి ఆ విషయాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంతేగాని దాన్ని ఆయన ఎవరు స్పెషల్గా ఇక్కడ తీసుకొచ్చింది లేదు, చేపించింది కూడా ఏం లేదు. గవర్నమెంట్లో పాలసీలో ఆయన ఇక్కడికి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అంటే సిస్టంలో వచ్చేసారు తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరు తెచ్చింది కూడా కాదు. ఈ విషయాలన్నీ కూడా మేము మా కార్యకర్తలు కూడా తెలియదు. కానీ వారు కొద్దిగా ఉద్రేకంతో, అంటే మనకు తెలుసు అంతా కూడా, ఎందుకంటే ఇబ్బంది పడినప్పుడు కార్యకర్తలు కొద్దిగా సమన్వయం ఒక ఉద్రేకంలో వాళ్ళు కొన్ని మాటలు మన ఆ కమిషనర్ గారి మీద చేయడం జరిగింది. కానీ కమిషనర్ గారు మీటింగ్కి వెళ్ళారని చెప్పేసి నిన్న అక్కడ వెళ్ళడం, అక్కడ వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే కార్యకర్తలను ఒక అధికారి తోయడం వలన ఆ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది తప్ప అక్కడ వేరే ఏమీ కూడా గొడవలు కానీ ఇది జరగలేదు. ఎందుకంటే మంత్రి గారి మీద మా కార్యకర్తలకైతేనేమి, మా కూటమి నాయకులకైతే మాకంతా కూడా ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది.